అందరికీ నమస్కారం. మరొక పర్యాయం మీ ముందుకు రావడం సంతోషకరమైనటువంటి విషయం. మా సత్తాల పంచాయతీ విషయం మీద అనేకమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో ఉన్నాను. ఎందుకంటే మా పూర్వీకులు, మా పెద్దలు సుమారుగా 30 సంవత్సరాలు పైబడి వారి ప్రయాసం, నూతన పంచాయతీ కావాలనేటువంటి ప్రయాసంలో వాళ్ళు ప్రయత్నిస్తున్న తరుణంలో ఈ విషయం పెద్దల దృష్టి, అప్పటి పెద్దలు అయినటువంటి మా ఎమ్మెల్యే తలారి వెంకట్రావు గారు మరియు రాజుబాబు గారు, వాసు గారు, వెంకన్నబాబు గారు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు పరిస్థితుల్లో మరి అనేక ప్రయత్నాలు చేసిన పిదప మన జగనన్న నూతన ప్రభుత్వంలో మా యొక్క నూతన పంచాయతీ కొలువు తీరడం జరిగింది 2021లో. దానికి ముందుగా గౌరవనీయులు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి తలారి వెంకట్రావు అన్నగారు 2015 సంవత్సరంలో నేను ఒక సోషల్ వర్క్కి సంబంధించి ఆయన ఆహ్వానించినప్పుడు ఉప్పాల వాసుబాబు గారు మరియు తలారి వెంకట్రావు గారు మా గ్రామం సందర్శించి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో నేను ఇన్వైట్ చేసినప్పుడు వచ్చి ఉన్నారు. వచ్చినప్పుడు వారు అడిగిన మేరకు మేము కూడా అప్పటికి నేను సోషల్ వర్క్ అయి చేస్తూ ఉన్నాను ప్రైవేట్ సెక్టార్లో ఉండి. వారి యొక్క ఆహ్వానం మేరకు వారితో మేము మాట్లాడినప్పుడు వారు ఒక హామీ ఇచ్చినారు. ఆ హామీ ప్రకారంగా 2021లో మేము నూతన పంచాయతీని సాధించడం జరిగింది. అయితే ఇక్కడ తెలియాల్సిన విషయాలు ఏంటంటే, చాలా అప్పటికి మాది ఉమ్మడి పంచాయతీలో ఉన్నటువంటి గ్రామం. ఓకే, ఉమ్మడి పంచాయతీలో అంటే 7 ఊళ్ళు పంచాయతీ కలిగినటువంటి పీకన్నాపురం పంచాయతీలో ఉన్న గ్రామం మాది, సండ్రగుంట గ్రామం అనేటువంటిది. ఎప్పుడైతే ప్రత్యేక నూతన పంచాయతీగా ఏర్పడిందో సత్తాల గ్రామం రెవెన్యూలో పరిధిలో ఉంది కాబట్టి సత్తాల రెవెన్యూ ప్రకారంగా సత్తాల పంచాయతీని ఈ సత్తాల గ్రామము ప్లస్ సండ్రగుంట రెండు కలిపి ఒక పంచాయతీగా, నూతన పంచాయతీగా ఏర్పడడం జరిగింది. దీని వెనుక చాలా ప్రయాసం ఉన్నది. గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి తలారి వెంకటరావు గారు, పెద్దలు రాజుబాబు గారు, అప్పటికి మాజీ ఎంపీపీ అయినటువంటి వాసు గారు, అట్లనే జడ్పీటీసీగా ఉన్నటువంటి సామేల్ గారు, ఎంపీపీగా ఉన్నటువంటి వెంకన్నబాబు అన్న గారు, మోహిని వెంకన్నబాబు అన్న గారు, వీరందరి యొక్క సహకారంతో మేము పంచాయతీని సాధించుకోవడం జరిగింది. అయితే వాస్తవం అయితే మా పంచాయతీలో ఎటువంటి నూతన పంచాయతీ అయినప్పటికీ కూడా ఎటువంటి కంపెనీలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, రైస్ ఫ్యాక్టరీలు కానీ ఇట్లాంటివి ఏమీ లేవు.
ఓన్లీ ఆ ఉన్న గడప సుమారుగా మాది 750 ఓటింగ్ ఉన్నటువంటి పంచాయతీ, అంతే, చిన్న పంచాయతీ. ప్రత్యేకమైనటువంటి కోరిక మేరకు వారు మాకు సహకరించడం, పంచాయతీని సాధించడం జరిగింది. అయితే నూతన పంచాయతీ ఏర్పడ్డాక మేము ఒక అజెండాతో ముందుకెళ్ళడం జరిగింది. ఏంటి ఆ అజెండా అంటే, ఎందుకు ఈ విషయాలన్నీ మీకు చెప్పాలంటే వాస్తవాలు తెలియలే. కొంతమంది ఉన్నారు, వారు కళ్ళుండి కూడా చూడలేకపోతున్నారు, జరిగిన అభివృద్ధిని చూడలేకపోతున్నారు, సహించుకోలేకపోతున్నారు, ఓర్చుకోలేకపోతున్నారు, నానా మాటలు మాట్లాడుతున్నారు. పంచాయతీ ఎడడం వల్ల ఏదో అయిపోయింది, కొత్త పంచాయతీ రావడం వల్ల నష్టపోయాము, మాకు ఉనికి లేదు, ఏంటి మాకు పుట్టగతులు లేవేక అనేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలియాలన్న ఆలోచన తప్ప వేరేదేం కాదు. వాస్తవంగా మేము నూతన పంచాయతీకి వచ్చినప్పుడు ఈ అజెండాతో మేము ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. పంచాయతీలో ఆ అజెండా పెట్టి ఆ అజెండా ప్రకారం ఇచ్చిన హామీల మేరకు ఎన్ని ప్రలోభాలు చేసినా, ఎంత ఒత్తిడి చేసినా ఓటర్ మహాశయులకి జనాలు వాటి ఏమీ కూడా లెక్క చేయకుండా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్నాక నాకు తెలిసి బహుశా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పంచాయతీలో ఒక అజెండా పెట్టుకుని పంచాయతీలో గెలిచి ఆ హామీలు, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో బహుశా మాది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పంచాయతీ నేను గర్వపడుతూ ఉంటాను. ఇచ్చిన హామీలండి మహా అయితే మా పంచాయతీలో వచ్చే ఆదాయం అందరూ కూడా, ఎందుకంటే అది ప్రత్యేకించి ఎస్సీ పంచాయతీ కాబట్టి, ఎస్సీ ప్రజలు ఎక్కువగా జీవించేటువంటి పంచాయతీ కాబట్టి ఎక్కువ శాతం 80% ఎస్సీలు ఉంటారు. మాకు 20% బీసీ సహోదరులు ఉన్నారు మాకు, గౌడస్ అని, ముదిరాజులని. వీరి యొక్క కలయికతో ఏర్పడిన ఈ నూతన పంచాయతీలో వచ్చేటువంటి ఆదాయం, వార్షిక ఆదాయం కానీ స్థిర నికర ఆదాయాలు ఏమి లేవు. ఏదో ఒక చిన్న సత్తాల చెరువు ఒకటి ఉంటుంది, అది కూడా గడిచిన 3 సంవత్సరాల నుంచి అది ఎవరు పాడుకున్నది లేదు, దానికి డబ్బులు కట్టిన వాళ్ళు ఎవరు లేరు సరిగ్గా. నూతన పంచాయతీ ఏర్పడాక అసలు ఎవరు కట్టలేదు ఇంతవరకు. మొన్న మొన్న అది నూతనంగా శుద్ధీకరణ చేసి శుభ్రం చేసి దాని పంచాయతీ ఆధారు భవిష్యత్తు కోసం దాన్ని నిర్మించడం జరిగింది. దానికి కూడా చాలా అడ్డంకులు. ఇట్లాగా ఈ హామీలతో వచ్చిన మేము ఏ పని చేయాలన్నా ప్రతి దానికి డ్రైనేజ్ చేయాలంటే, రోడ్లు పోయాలన్నా, సీసీ రోడ్లు పోయాలన్నా, ఏదన్నా ఇంకా జనాలకి సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా ప్రతి దానికి అడ్డంకిలే. ఏ పని చేయాలన్నా సవ్యంగా వెళ్ళనీకున్నటువంటి కొన్ని దుష్ట శక్తులు కొంతమంది ఉన్నారు ఒక్కొక్కరు. వాళ్ళ యొక్క పని ఏంటంటే అభివృద్ధి జరగకూడదు, ఏ పని జరగకూడదు, చెడగొట్టేయాలన్న ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళే చాలామంది అండి. సో ఇటువంటి బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఇంత చిన్న పంచాయతీ అయినప్పుడు కూడా ఆదాయం మహా అయితే అందరూ కనుక అందరూ పేదలే, ఎస్సీలే. సో మహా అయితే 1 లక్ష రూపాయలు, లక్ష పైబడి 1,50,000 లోపే ఉంటుంది ఆ చెరువుకు సంబంధించి. కానీ ఈ పనులు, ఇంటి పనులు, కుళాయి బిల్లులు కడితే అంత చిన్న పంచాయతీలో కూడా ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని హామీలు ఇచ్చినటువంటి 3.5 సంవత్సరాల్లో సుమారుగా 80% మంది, 80% హామీల వరకు నెరవేర్చగలిగామంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండడం వల్లనే. అది కేవలం ఆ మహానుభావుడు తలారి వెంకటరావు గారు ఆయన సహకరించబట్టే, పెద్దలు రాజుబాబు గారు, వాసు గారు, వెంకన్నబాబు గారు, జడ్పీటీసీ వీళ్ళందరూ సహకరించి ఉన్నటువంటి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి గ్రామంలో డ్రైనేజీలు కానీ, తారు రోడ్డు నిర్మాణాలు కానీ, పెన్షన్లు కానీ, పాత లైన్లు వాటర్ పైప్ లైన్ తీసేసి కొత్త లైన్లు వేయడం కానీ, చెత్త సంపద కేంద్రం కానీ, ఊరు మధ్యలో భయంకరంగా ఊరు మధ్యలో 11 kV line power line ఉంటే దాన్ని తొలగించడంలో కానీ, ఓకేనా. సో అందరికీ డప్పు చర్మకారులకు పెన్షన్ ఇవ్వడంలో కానీ, సిమెంట్ రోడ్లు, గ్రావెల్ రోడ్లు, జగనన్న వైఎస్ఆర్ జగనన్న కాలనీ 30 సంవత్సరాల తర్వాత వచ్చింది బాబు. ఇప్పటివరకు మధ్యలో అన్ని ప్రభుత్వాలు 30 సంవత్సరాలు అంటే సుమారుగా ఆరు ప్రభుత్వాలు మారినాయి. 6 ప్రభుత్వాలు మారినా సరే కూడా మా గ్రామానికి, మా పంచాయతీకి కాలనీ రాలే. వైఎస్ఆర్ కాలనీ నిర్మించగలిగాం, పక్కా గృహ శాస్త్రాలు ఇచ్చాం, ఉచిత వ్యవసాయ బోర్లు ఇచ్చాం, రైతులు గ్రామంలో అర్హులు ఉన్న రైతులకి వ్యవసాయ బోర్లు ఇచ్చాం, శ్మశాన వాటికకి పైప్ లైన్లు వేసాం, చెత్త సేకరణకి సంబంధించినటువంటి వాహనాలు ప్రిపేర్ చేసాం, కొత్త మోటార్ సదుపాయం చేసాం, జగనన్న కాలనీ పైప్ లైన్, నిరుద్యోగులకు అవకాశాలు ఇచ్చాం. పాఠశాల అప్పటి వరకు ఎయిడెడ్ స్కూలే ఉంది మాకు. మా గ్రామంలో సిఎస్ఐ అని ఎయిడెడ్ స్కూల్ ఉంది, ప్రభుత్వ స్కూల్ లేదు. ఇప్పుడు ప్రభుత్వ స్కూల్ తీసుకొచ్చాం, సాధించాం. ఇంకా అంటే నిర్మాణాత్మకమైన కట్టడాలు కట్టలేదు కానీ ప్రభుత్వ స్కూల్ అయితే ఆల్రెడీ ఉన్నది. సో ఈ రకంగా ఇన్ని సదుపాయాలు మేము చేస్తే అర్హులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇన్ని రకాలుగా మేము అన్నీ చేసుకొస్తే దీని మీద కావాలని పని కట్టుకుని ఒక వర్గం కొంతమంది అసూయ ద్వేష బుద్ధితో ఏదో ఒక రకంగా మసుబూసి మారిడిగా చేయాలని ఆలోచనతో ఉన్నారు. వాళ్ళ కుట్రలకు మేము సిద్ధంగా లేము అని ఈ విషయాలన్నీ మీకు తెలియాలని చూస్తున్నాం. ఇట్టి పనుల నిమిత్తమే ఒక చిన్న పంచాయతీ, 1 లక్ష రూపాయలు నికర ఆదాయం ఉన్న పంచాయతీలో, అది కూడా హౌస్ 100% హౌస్ ట్యాక్స్లు, వాటర్ బిల్లు కడితే వచ్చే నికర ఆదాయంలో ఇన్ని పనులు చేయగలిగామంటే ఎవరి వల్ల అవుతుంది అది? ఇన్ని ప్రభుత్వాలు చేయలేనిది ఒక జగనన్నకే సాధ్యం. సో వారికి ప్రత్యేకంగా జగనన్నకి హృదయపూర్వక వందనాలు. అట్లానే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఎంపీపీ గారికి, రాజుబాబు గారికి వీళ్ళందరూ కూడా వందనాలు. మేమందరూ కూడా కృతజ్ఞతలు మేము ఉన్నాం మా గ్రామానికి. ఎందుకంటే మా గ్రామం అనేటువంటిది పెన్షన్లు పెన్షన్ల విషయంలో చూస్తే మా ప్రభుత్వం రాకముందు 30 మంది 30 మందికి వచ్చేది పెన్షన్లు. ఇప్పుడు సుమారుగా 150 మంది పెన్షన్లు వస్తున్నాయి, 156 మంది పెన్షన్లు వస్తున్నాయి. సుమారుగా 150 మంది పెన్షన్ తీసుకుంటున్నారంటే ఎంత చూడండి. అర్హులు ఉన్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంట్లో ఇల్లు కూడా కట్టించున్నాం. తార్ రోడ్లు వేయించాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేపించాం, కంకర రోడ్లు పోపించాం, సీసీ రోడ్లు పోపించాం, పైప్ లైన్లు, శ్మశాన వాటికి అసలు పైప్ లైనే లేదు, శ్మశాన వాటికి పైప్ లైన్ వేయించాం, నా సొంత డబ్బులతో వేయించాను. ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో మేము చేసినటువంటి కార్యక్రమాల్లో మొత్తం వర్క్ అజెండా విషయంలో ఒకసారి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ వాటికే ప్రభుత్వం నుంచి వచ్చింది. మిగిలిన చిన్న చిన్న పనులన్నీ కూడా 10 పనులు చేసి 10 పనులు 5 పనులకు మాత్రమే ప్రభుత్వం నుంచి ఆ బిల్లుల రూపాన్ని నిధులు వచ్చింది. మిగిలిన కూడా చిన్న చిన్న పనులన్నీ కూడా నా సొంత డబ్బులతో నేనే చేయించాను. ఎందుకంటే మొదట పంచాయతీ, కొత్త పంచాయతీ, మొదటి సర్పంచ్, మంచి పేరు రావాలి, అమ్మకు పేరు రావాలి, మాకు పేరు ఉండాలి. మా వెనకాల పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, వార్డు మెంబర్స్కి, సోషల్ మీడియా కన్వీనర్ గారికి, అట్లానే సచివాలయ కన్వీనర్ గారు, పార్టీ ప్రెసిడెంట్, ఇంకా కంటెస్ట్ చేసినటువంటి వార్డు మెంబర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహకరించారు, మమ్మల్ని హేళన చేశారు, చాలా హేళన చేశారు. గోదావరి ఏళ్ళకైనా తెలుసు ఏం చేస్తారు నేను. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే హేళన చేశారో మమ్మల్ని కూడా కొత్త పంచాయతీ వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని హేళన చేశారు, ఏం చేయగలరు. కానీ ఈ పరిణామాలన్నీ తర్వాత కూడా మేము ధైర్యంగా ఒక్కొక్క ఫ్లెక్సీ 20 అడుగులు 30 అడుగులు ఫ్లెక్సీ లేపించి మా గ్రామంకి మేము తీసుకొచ్చి మేము చేయగలిగామంటే అది కేవలం జగన్ అన్న ప్రభుత్వం వల్లే. మేము నిలబడబట్టి, జగనన్న సహకరించబట్టి, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ సహకరించబట్టి ఇన్ని గొప్ప కార్యక్రమాలు సాధించాం. ఇంత పెట్టుకుని ఈ విషయాల్లో మేము ఎవరెవరి దగ్గరికి వెళ్ళామంటే ఇక్కడ చూడండి, అన్ని విషయాల్లో బోర్లు కానీ, ఉచిత మెడికల్ క్యాంపులు కానీ, వృద్ధులకి ముసలోళ్ళకి సహకరించే విషయంలో కానీ, సర్వే కానీ, తార్ రోడ్లు కానీ, పెన్షన్ విషయాలు కానీ, హౌస్ పట్టాల డిస్ట్రిబ్యూషన్ కానీ, నూతన రోడ్లు నిర్మించడంలో కానీ, ఇలా ఇన్సూరెన్స్లు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడంలో కానీ, ప్రతిదీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ఇన్ని కార్యక్రమాలు కూడా చేశాక కూడా ఇంకా ఓర్చలేనటువంటి పరిస్థితులు ఉన్నారంటే ఇంకెంత. నేను ఎందుకు ఈ విషయాలన్నీ మీకు దృష్టి తీసుకొస్తున్నానంటే తెలియాలి, ప్రజలకు తెలియాలి ఏం జరిగింది ఆ పంచాయతీలో, చిన్న పంచాయతీ అయినా సరే ఏం జరిగింది ఏంటనేటువంటి విషయాలు తెలియాలని ఉంది తప్ప ఇంక వేరే రకమైన కాదు. కాబట్టి ఈ విషయం మీద ఆ రోజు ఆయా పేపర్లలో కూడా ఆ న్యూస్ మేము ఏ పని నిమిత్తమైతే చేసామో అవి కూడా అన్నీ కూడా న్యూస్లో వచ్చినాయి. వేటి న్యూస్లో కానీ, సాక్షిలో కానీ, ఈనాడులో కానీ, ఈ పేపర్లో కూడా అన్నీ వచ్చినాయి. ప్రతిదీ కూడా ఇలా కళ్ళ కట్టినట్టు దీనికి సంబంధించి ఎవరు ఏ పెద్దలు మేము కలిసామో నాయకుల్ని, ఆ నాయకుల్ని ఎవరెవరైతే మేము చెప్పామో వారందరి దగ్గరికి వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేసి అన్నీ సాధిస్తే, ఇంత అజెండాతో వెళితే ఇంకా ఓర్వలేని పరిస్థితులు ఉన్నారండి. అరే బాబు, నేను చెప్తున్నాను, ఉత్తుత్తుని వాగేటువంటి కొంతమంది ఎదవలకు నేను చెప్పేది ఒకటే, మీరు ఓర్చుకోలేరు, మీరు చేయలేరు, మీరు చేసే వాళ్ళని చేయలేను. నేను ఇంత గొప్ప కార్యక్రమాలను చేసాం, మేము ఇంతవరకు చేసాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే దానికంటే బెటర్గా చేసి మాట్లాడండి, అంతే తప్ప మసుబూసు మారడికాయ చేసేసి లేని ఉత్తి విషయాలను జనాల దృష్టిలో తీసుకెళ్ళి పెట్టేసి ఎక్కేసేసి. నేను ఒకటే ఫీల్ అవుతాను ఎప్పుడు కూడా, ఒక వ్యక్తికి ఒక పెన్షన్ ఇస్తే, ఒక వ్యక్తికి ఒక ఉద్యోగం ఇస్తే, ఒక వ్యక్తికి ఒక ఇల్లు ఇస్తే, ఒక వ్యక్తికి ఒక ఉచిత బోర్ ఇస్తే అవి వాళ్ళు బతికినంతకాలం ఉపయోగపడతాయి. అంతేగాని నా అవసరం కోసం ఆడికి ఒక 90 వచ్చేసి ఆడికి ఒక బిర్యానీ పెట్టేసి ఆ రోజు పప్పం గడిపేసి ఉన్నది లేదు లేదు ఉన్నట్టు చెప్పేసి గడిపేస్తే ఆ ఒక్క పూటకి వాడికి ఉపయోగపడుతుంది. కానీ మా ఆలోచన ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటంటే, మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు ఆలోచన ఏంటంటే, ఇంకొకటి మాకు ఇన్ఛార్జిగా వనితమ్మ వచ్చారు, హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, మాజీ హోమ్ మినిస్టర్ ఇప్పుడు వనితమ్మ వచ్చినప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఏ పర్యాయం కూడా ఎక్కడికి వెళ్ళాక మాకు ఇది కావాలంటే వెంటనే శాంక్షన్ చేయడం జరిగేది. ఇంకా హెచ్చు తగ్గులు చూసారు కదా, ఉన్నాయా లేదా, నిధులు ఉన్నాయా లేదు, వెంటనే అలా చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు తలా వెంకటరావు గారు బోర్డంతా సాయం చేశారు మా గ్రామాన్ని, మా పంచాయతీ. మేమందరం కూడా వారికి రుణపడి ఉన్నాం. ఎంపీపీ గారికి కానీ, జడ్పీటీసీ గారికి కానీ, మాజీ ఎంపీపీ వాసు గారికి కానీ, వీళ్ళందరికీ మేము రుణపడిన కేవలం ఏంటంటే ఒక చిన్న పంచాయతీని, ఒక చిన్న గ్రామాన్ని డెవలప్ చేయాలని. సో ఈ విషయం మీద ఈ విషయాలు తెలియపరచడానికని, ఉన్నది ఉన్నట్టుగా తెలియని జనాలకనే ఉద్దేశమే తప్ప వేరేది కాదు. ఇప్పటికైనా ఆ కళ్ళుండి చూడలేని కబోదులకి నేను కూడా చెప్తున్నాను, మేము ఇంత చేసాము ఆ పంచాయతీ గ్రామం కోసం, మీరు ఇంకా దానికంటే మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకోవడం తప్ప మీలాంటి చీడ పురుగులు ఉండటం వల్ల మీ పార్టీకి కానీ మీ వెనకాల ఉన్న కొన్ని నాయకులకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయం మీద మీరు జాగ్రత్తగా ఉండి వాస్తవాలే మాట్లాడుకుందాం. పదవులు శాస్త్రం కాదు, పార్టీలు శాస్త్రం కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పదవులు ఏమో ఎల్లకాలం ఉండవు. వాస్తవం మాట్లాడదాం. కళ్ళ కట్టినట్టు అన్నీ కూడా పంచాయతీలు ప్రతిదీ కూడా మేము ఫ్లెక్సీ రూపంలో అన్ని రూపాల్లో మేము పెట్టున్నాం. దాన్ని బట్టి మేమేం చేసామో దానికంటే బెటర్ చేయడానికి మేము ప్రయత్నించింది తప్ప మీకున్నటువంటి దౌర్భాగ్య బుద్ధితో, చెడు ఆలోచనతో, దుష్ట సంస్కారాలని తీసుకొచ్చి గ్రామాన్ని, పంచాయతీని చెడగొట్టద్దని మనవి చేస్తూ మీకు హెచ్చరిస్తూ ఇట్లు మీ KGR, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, జగనన్న సైనికుడు.